లెక్కించలేని స్తోత్రముల్.
ఈ నా మాటలు ఆలకిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామమున శుభాభివందనాలు తెలియపరుచుకున్నాను. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. మంచిది ప్రియమైన దైవ జనాంగమా, ఈ యొక్క సమయమందు మీతో మాట్లాడాలనే ఉద్దేశము కలిగినటువంటి అంశము ఏమిటి అనగా, క్రైస్తవులు అనేటువంటి వారు పచ్చబొట్టు పొడిపించుకొనవచ్చా, అంటే టాటూస్ వేసుకోవచ్చా అనేటువంటి విషయాన్ని గురించి పరిశుద్ధ లేఖన భాగాలు ఆధారంగా మీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. ఈనాడు దేవుని మందిరాలకు నడిపించబడేటువంటి అనేక మంది క్రైస్తవులు కూడా కొందరు అనేటువంటి మాట ఏమిటంటే, క్రైస్తవులు అనేటువంటి వారు టాటూలు వేయించుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదని. మరికొందరు అనేటువంటి విషయం ఏమిటంటే, ఈ టాటూలు పచ్చబొట్టు పొడిపించుకోకూడదని కొంతమంది. అంటే మందిరాలకు వచ్చే వాళ్ళు కొంతమంది టాటూ వేసుకోవచ్చు, కొంతమంది టాటూ వేసుకోకూడదు, అంటే ఈ పచ్చబొట్లు పొడిపించుకోవచ్చు అని కొందరు, కొందరేమో పొడిపించుకోకూడదని ఇలాగ మాట్లాడుతుంటారు. కానీ ప్రియమైన దైవ జనాంగమా, పరిశుద్ధ లేఖన భాగం అసలు ఏం సెలవిస్తుంది ఈ పచ్చబొట్టు గురించి? పరిశుద్ధ లేఖన భాగంలో ఎక్కడైనా ఏమైనా రాయబడి ఉందా, వాక్య ఆధారంలోనే అనేటువంటిది ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో మనము చూసే విధంగా ఉన్నాం. ప్రియమైన దైవ జనాంగమా, పచ్చబొట్టు అనేటువంటిది క్రైస్తవులు పొడిపించుకోవచ్చా అంటే వాక్య భాగంలో చూసినట్లయితే లేవియా కాండము 19వ అధ్యాయము 28వ వచ్చిన భాగాన్ని చూద్దాం. అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిస్తుందంటే, ఈ లేవియా కాండములో మీరు పచ్చబొట్లు పొడిపించుకోకూడదని. ఎవరితో దేవుడి మాట మాట్లాడిందంటే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు ఆ రాజులు, ఐగుప్తు దేశపు రాజులు ఇశ్రాయేలు ప్రజలను చెరిపేవారుగా ఉండిపోయారు. వాళ్ళ స్త్రీలని నాశనం చేసే విధంగా ఉన్నటువంటి సందర్భములో ఏమి జరిగినటువంటి సంఘటన అంటే, ఇశ్రాయేలులు వాళ్ళందరూ కూడా పచ్చబొట్లు పొడిపించుకోవడం జరుగుతున్నది. ఎందుకంటే వారు దేహాలు మంచిగా కనపడకుండా పిచ్చి పిచ్చిగా ఉండాలని ఈ మెడల మీద, చేతుల మీద, లేకపోతే ఈ చెంప భాగంలో గంభీరంగా కనపడాలనేటువంటి ఉద్దేశమును బట్టి పచ్చబొట్లు పొడిపించుకునేటువంటి వారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ గమనించినట్లయితే ప్రియమైన దైవ జనాంగమా, దేవాది దేవుడు సెలవిచ్చిన మాట ఏమిటంటే, మీరు ఆ ఐగుప్తు దేశమును విడిచి ఇక్కడికి వస్తున్నారు కదా, పాలు తేనెలు ప్రవహించే ప్రదేశానికి వస్తున్నారు, కాబట్టి మీ దేహముల మీద చూడండి, అక్కడ మీ దేహమునకు పచ్చబొట్లు పొడిపించుకొనకూడదంట. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, వాక్య భాగం ఏమని సెలవిస్తుందంటే, క్రైస్తవులు అనేటువంటి వారు పచ్చబొట్లు పొడిపించుకొనకూడదు. ఇంకొక మాట, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, కొరింథీయులకు అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 19, 20 వచ్చిన భాగములో చూసినట్లయితే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి ఉన్నది, మీలోనున్న పరిశుద్ధాత్మనకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగురా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, క్రైస్తవులు అనేటువంటి వారి యొక్క దేహము అనేటువంటిది దేవునికి సంబంధించినటువంటి, ఇది దేవుని ఆలయము. కాబట్టి మనము ఎప్పటికి కూడా ఈ ఆలయాన్ని పాడు చేసే విధంగా ఉండకూడదంట. దేవుని యొక్క వాక్య భాగము సెలవిస్తుంది, క్రైస్తవులు అనేటువంటి వారు పచ్చబొట్టు పొడిపించుకోకూడదు. లేవీయ కాండంలో స్పష్టంగా ఉంది. కొత్త నిబంధనలో వచ్చినట్లయితే ఈ దేహము మన సొత్తు కాదు, దేవుని సొత్తు అని అక్కడ వాక్య భాగము రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, క్లుప్తంగా చెప్పాలంటే క్రైస్తవులు అనేటువంటి వారు పచ్చబొట్లు పొడిపించుకోకూడదు. మరొక అంశాన్ని కూడా, అంటే విషయాన్ని కూడా మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఒక సండే స్కూల్ కుమారుడు నన్ను అడిగినటువంటి విషయం ఏమిటంటే, అయ్యగారు, పెన్నుతో ట్యాటూ వేసుకోవచ్చా? బబుల్ గమ్ ఉన్నటువంటి స్టిక్కర్ ట్యాటూ వేసుకోవచ్చా? లేకపోతే చాక్లెట్లో ఉన్నటువంటి స్టిక్కర్ ట్యాటూలు వేసుకోవచ్చా అంటే, దేవుని యొక్క వాక్య భాగం ఏమని సెలవిస్తుందంటే, బాలుడు నడవలసిన త్రోవని వానికి నేర్పుము, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు అని. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, ఇప్పుడు బాల్య దశలో ఉన్నప్పుడు ఈ పిల్లలు చాక్లెట్ ట్యాటూ వేసుకుంటారు, పెన్నుతో ట్యాటూ వేసుకుంటారు. పెద్ద అయిన తర్వాత ఏం చేస్తారంటే, ఒక వయసుకు వచ్చినామంటే అప్పుడు ఈ చాక్లెట్ ట్యాటూ ఇష్టపడరు, పెన్ను ట్యాటూలు ఇష్టపడరు. అప్పుడు డైరెక్ట్ ఏం చేస్తారంటే పచ్చబొట్టులే మిషన్లతో పొడిపించుకునే విధంగా ఉంటారు. కాబట్టి వాడు ఆ పచ్చబొట్టు జోలికి వెళ్లకుండా ఉండాలంటే బాల్య దశ నుండి ఆ కుమారులకి లేదా అందరికీ అది బోధించే విధంగా ఉండాలి. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, క్రైస్తవులు అనేటువంటి వారు పచ్చబొట్టు పొడిపించుకోవటానికి యోగ్యులు కారు అని దేవుని యొక్క వాక్య ఆధారంగా మీతో సెలవిచ్చుచున్నాను. కాబట్టి ఈ దినము మొదలుకొని అట్టివి అన్నీ యేసునామములో దూరమగునుగాక. చాలామంది మరొక ప్రశ్న వేస్తారు, అయ్యగారు మరి నేను ఈ దేవుణ్ణి నమ్ముకోకముందు పచ్చబొట్టు పొడిపించుకున్నాను కదా అయ్యా, ఏమన్నా అయిద్దా అని అంటే, దాని విషయంలో ఎటువంటి తప్పు లేదండి. దేవుని యొక్క వాక్య భాగం ఏమని సెలవిస్తుందంటే, తెలిసి చేసినటువంటి పాపాలకి క్షమాపణ ఉండదు, తెలియక చేసినటువంటి పాపాలకైతే క్షమాపణ ఉంటుంది. కాబట్టి తెలియక చేసినప్పుడు దేవుడు క్షమిస్తాడు, తెలిసిన తర్వాత కూడా చేస్తే అది మీకే ఉత్తరవాదిగా ఉంటుంది. కాబట్టి ఈ దినం మొదలుకొని ఆ పచ్చబొట్లన్నీ యేసునామములో దూరమగునుగాక. ఆమేన్.